Friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో సొరకాయతో హల్వా చేసుకుందాము. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే ఇలా 1 కేజీ సొరకాయని ఇలా క్లీన్ చేసి తురుము పెట్టుకున్నాను. మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే వాల్నట్స్, బాదం, కిస్మిస్, తర్వాత కొంచెం కాజు తీసుకున్నాను. ఇదైతే నెయ్యి, హెయిర్ పౌడర్, కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. తర్వాత 1 కప్పు మిల్క్. ఇదైతే బెల్లం నేను ఇలా కరిగించి వడగట్టి పెట్టుకున్నాను, ఎందుకంటే అందులో ఏమైనా డస్ట్ ఉంటుందని. సో మీకు కావాలంటే చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా బెల్లం అయినా చేసుకోవచ్చు. ఒకవేళ అవి రెండు ఇష్టం లేకపోతే కండెన్స్ మిల్క్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నెయ్యి వేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, ఇవే వేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు అవైలబుల్గా ఉన్నవి. ఇందులో కొంచెం ఫ్రెష్ కోకోనట్ కొబ్బరికాయ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇక్కడ లేదు కాబట్టి నేను వేయట్లేదు. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సొరకాయతో ఎప్పుడు కూరలే కాకుండా ఇలా స్వీట్స్ కూడా చేసుకుంటే తినడానికి బాగుంటుంది. కూరలో కొంతమంది పిల్లలు తినరు కాబట్టి ఇలా స్వీట్స్ రూపంలో చేసి పెడితే పిల్లలు కూడా తింటారు. హెల్త్ కూడా వెజిటేబుల్ చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్ ఇందులోంచి తీసేసి ఇందులోనే మనం సొరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తురుము పెట్టుకున్న సొరకాయ కూడా ఇందులో వేసి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేటట్టు బాగా డ్రైగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పాలు వేసి ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు పాలు అవసరం లేదనుకుంటే పాలు పొడి వేసుకోవచ్చు. ఓకేనా?
తమ్ముడు ఏం పేరు? ఏ పేరు బ్రో?
ఇప్పుడు ఇందులో పాలు వేసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు పాలన్నీ ఇలా డ్రైగా అయిపోయాయి, అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కాంచి పెట్టుకున్న బెల్లం సిరప్ని కూడా ఇందులో వేసుకుందాం. తగినంత వేసుకోండి. ఇదైతే మా కొడుకు యూట్యూబ్ ఛానల్, నేను అక్కడ వీడియో చూస్తూ వంట చేసుకుంటున్నాను.
ఏం పేరు?
మా కొడుకు పేరు Dinesh, Dinu the Roy YouTube channel. Please subscribe చేయండి, సపోర్ట్ కూడా చేయండి.
భోజనం తిన్నారా? భోజనం ఇస్తానా, తింటారా? ఒకటి చాలా అక్క, రెండు ఇచ్చానా? తమ్ముడు ఏం పేరు? నీ పేరు బ్రో? ఓకే బ్రో. నా పేరు దినేష్. అక్క బాయ్ అక్క.
మా కొడుకు పేరు Dinesh, Dinu the Roy YouTube channel. Please subscribe చేయండి, సపోర్ట్ కూడా చేయండి.
భోజనం తిన్నారా? భోజనం ఇస్తానా, తింటారా? ఒకటి చాలా అక్క, రెండు ఇచ్చానా? తమ్ముడు ఏం పేరు? నీ పేరు బ్రో? ఓకే బ్రో. నా పేరు దినేష్. అక్క బాయ్ అక్క.
నేను ఇక్కడ కొంచెం ఫుడ్ కలర్ వేసాను, ఆప్షనల్. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేయద్దండి, ఓకేనా? జస్ట్ కొంచెం కలర్ కోసం నేను వేసాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే వేయద్దు, ఓకేనా? అంటే చూడడానికి కొంచెం బాగుంటుంది కదా అని గ్రీన్ కలర్ వేసాను, ఆప్షనల్ మాత్రమే, ఓకేనా? ఇప్పుడు ఇందులో నేను కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం మిల్క్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత డ్రై ఫ్రూట్స్, మిల్క్ పౌడర్ కూడా టోటల్గా ఆప్షనల్ మాత్రమే, కొంచెం వేసుకుంటే బాగుంటుందని వేసాను. మీకు ఒకవేళ మిల్క్ పౌడర్ అవసరం లేదనుకుంటే వేయద్దు, ఓకేనా? ఇలా వేసుకుంటే మనకు సేమ్ పాలకోవ టేస్ట్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూడడానికి చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అందుకే కొంచెం నేను ఫుడ్ కలర్ వేసాను. ఇదైతే కార్డమన్ పౌడర్, కొంచెం ఎక్కువ అవసరం లేదు మనకి, ఎందుకంటే నెయ్యి స్మెల్ చాలా బాగుంది. సో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్.
చూసారా, రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత ఉండల్లా కూడా చేసుకున్న లడ్డుల్లాగా ఉంటుంది. ఒకవేళ ఇలా అయినా తిన్నా పర్వాలేదు, ఎలా అయినా తినచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? కానీ తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా బాగా తింటారు, హెల్తీ ఫుడ్ కాబట్టి. సో తప్పకుండా ట్రై చేయండి. అవకాశం ఉంటే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు కామెంట్ పెట్టచ్చు. మా ఛానల్ షేర్ కూడా చేయండి. సొరకాయతో హల్వా రెడీ అయిపోయింది. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నేను కొన్ని ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ ఉంటే పైన వేసుకున్నాను, జస్ట్ ఆప్షనల్ మాత్రమే.